Hi friends, welcome to Mee Anu Sahitya YouTube channel అండి. అయితే వేడి వేడి అన్నం పెట్టుకుంటున్నానని చూస్తున్నారా? ఏమి కర్రీ అనుకుంటారు? బెండకాయ పచ్చిరొయ్యలు కర్రీ అండి. ఎంతో టేస్ట్ అయిన బెండకాయ పచ్చిరొయ్యలు కర్రీ ఎలాగో ట్రై చేసి ఎలాగో చెయ్యాలో నేనైతే చెప్తాను. వేడి వేడి అన్నంలో పచ్చిరొయ్యలు బెండకాయ కర్రీ వేసుకుందంటే ఆహా, చాలా చాలా బాగుందండి. మా హస్బెండ్ అయితే వేడివేడిగా నాకు పచ్చిరొయ్యలు బెండకాయ కర్రీ అయితే వేసి పెట్టంటే నేను తనకైతే కర్రీ అవగానే పెట్టేసాను. పెట్టాక ఎలాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎలా ఉండవు అనేసి అడిగితే నేనైతే చెప్పాను. మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి. నేను ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను, మీకు నచ్చిన. మార్నింగ్ అయితే మాకు పచ్చిరొయ్యలు అయితే వచ్చినాయండి. మాకు వస్తాయి ఇక్కడ ఇటు సైడ్, మాది కాకినాడ సైడ్ కదండి, మాకు డైలీ అయితే వస్తాయి. పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాను. పచ్చిరొయ్యలు తీసుకున్నాక వీటికైతే బాగా క్లీన్ చేయాలండి. పైన ఉన్నది మొత్తం తీసి లోపల కూడా సన్నగా పేగు ఉంటది, ఆ పేగు కూడా తీసుకోవాలి, మనం నీట్గా చేసుకోవాలి. ఆ పేగు అంటే ఏంటంటే, ఆ పేగు ఎందుకంటే అది మేత తినే పేగు అండి. ఆ పేగు అయితే తీసుకోవాలి, మనం క్లీన్గా అయితే చేసుకోవాలి. పచ్చిరొయ్యలు అయితే క్లీన్ అయితే చేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాం. అలాగే బెండకాయ, టమాటా, ఉల్లిపాయలు కూడా కోసేసుకున్నాను. కోసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్నాక కళాయి అయితే పెట్టుకున్నానండి. పచ్చిరొయ్యలు అయితే చూసారా, బాగా నీట్గా అయితే కడిగేసుకుని పక్కన అయితే పెట్టేసుకుని చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. లోపల ఉన్న తేక్ కూడా తీసేసుకోవాలని, తీసుకోవడం వల్ల మనకి మంచిది, అది ఉండకూడదు, అది ఉండటం వల్ల కూడా మంచిది కాదు, అందుకే నీట్గా అయితే తీసేసుకోవాలి. అలాగే నేనైతే కళాయి అయితే పెట్టుకున్నాను. కళాయి పెట్టుకున్నాక ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాగాక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. నేనైతే ఇప్పుడు బెండకాయ వేపుతాను. ఇంకా పచ్చిరొయ్యలు బెండకాయ బాగా లేతగున్నాయి కదా, పులుసు పెడతాను కదా, పచ్చిరొయ్యలు వేస్తాను కదా అనేసి బెండకాయ అయితే వేపుతలేదు. ఓన్లీ ఉత్తు బెండకాయ వండుతామైతే నేను ఆయిల్ అయితే బెండకాయ ఫ్రై చేసి అయితే వండుతానండి. అలాగే మరి పులుసు కదండి, కొంచెం అంతే, మనం ఎంత పులుపు తింటామో దానికి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. మేమైతే చింతపండు అయితే నానబెట్టాను, అంటే దానికి సరిపడగా పులుసు సరిపడగా అయితే నేను నానబెట్టాను చింతపండు. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఆనియన్స్ వేగాక మనం బాగా బ్రౌన్ కలర్లో అయితే వేపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. వేపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అండి పచ్చి రొయ్యలు అన్నది కొద్దిగా నీ స్మెల్ అయితే వస్తుంది. అందుకనైతే పచ్చి రొయ్యలు వేసుకున్నాక బాగా కొంచెం అంత మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దానికి పట్టాక అప్పుడు మనం బెండకాయ అండ్ టమాటా కూడా వేసేసుకుంటాను. నేను మొత్తం కలిపి అయితే వేసుకుంటాను. అవి కూడా బాగా మగ్గాలి. బాగా మసాలా పెట్టి మగ్గితేనే మనకి రొయ్యలు అయితే నీ స్మెల్ అయితే పోస్తుంది, అలాగే టేస్టీ కూడా ఉంటుందండి.
మసాలా గట్రా వేసాను కదండి. ఇప్పుడు బెండకాయ టమాటా కూడా వేసుకుంటున్నాను. బెండకాయ టమాటా కూడా వేసుకుని ఇవి కూడా బాగా మగ్గాలండి. ఇవి కూడా బాగా మగ్గాలండి. మగ్గుతూ వల్ల, ఆయిల్లో మగ్గుతూ వల్ల ఇవి కూడా పచ్చివాసన అయితే ఉంటాయి కాబట్టి బాగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత మనకి ఉప్పు కారం మనం తగినంత, మీరు కారం ఎంత తింటే దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇది పచ్చి రొయ్యలు కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే స్మెల్ లేకోకుండా. నేనైతే తక్కువైతే మామూలు కూరలు అయితే వేస్తాను, నీసు కూరలు అయితే కారం అయితే ఎక్కువ వేసుకుంటాను. ఇవైతే మగ్గనియండి, బాగా మగ్గనిస్తుంది అన్నమాట. బెండకాయ బాగా లేతగా ఉన్నాయండి. లేతకున్నాయి అయితే పచ్చి రొయ్యలకి అయితే చాలా టేస్టీగా ఉంటాయండి కర్రీ అయితే. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక నేను తగినంత కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు కూడా సరిపడినంత వేసుకొని, అయితే 2 స్పూన్లు అయితే వేసుకున్నాను కారం. 2 స్పూన్లు కారం వేసుకున్నాక తర్వాత మనం తగినంత ఉప్పు అయితే వేసుకుంటాం. ఉప్పు వేసుకున్నాక కాసేపు మగ్గనియ్యాలండి. ఉప్పు కారం కూడా మొత్తం పట్టాలి కదా. మగ్గనిచ్చాక అప్పుడు చింతపండు అయితే పిసుక్కొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని నేనైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చింతపండు వేసుకున్న తర్వాత మరగనియ్యాలండి. పులుసు అయితే మనం చింతపండు ఎంత వేసుకున్నా కానీ పులుసు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవడం వల్ల అయితే మనకి పులుసు అన్నది ఎప్పుడన్నా కానీ బాగా మరిగితేనే టేస్ట్ అయితే ఉంటుందండి. నేనైతే ఎక్కువ వేసుకుంటాను, మరగబెడతాను. మరిగాక దగ్గరికి అవ్వాక కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ అయితే ఎవరికి రానిది ఉండదు, వస్తుంది. అంటే నేను వండే విధానం ఇది. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో చూసి లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరన్నా ఫ్రెండ్స్ అలా ఉంటే నా ఛానల్ ఉందని షేర్ చేయండి వాళ్ళకు కూడా. చూసారా, వేడి వేడి పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ చూసారా? నాకైతే నోట్లో నీళ్ళే వస్తున్నాయి. అందుకనే వేడి వేడి అన్నంలో వేసుకుని నేనైతే తినేసా. తినేసాకనే అప్పుడు ఫుల్ వీడియో. ఓకే, నా వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.